స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం భారతీయ జనతా పార్టీ పార్టీ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని జిల్లా అధ్యక్షుడు మోరపల్లి సత్యనారాయణరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు భోగ శ్రావణితో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టి శుభాకాంక్షలు తెలియజేశారు.
भारत माता की जय, भारत माता की जय।
అక్కడ
జెండా ముట్టినప్పుడు అడ్డం రాకూడదు.
లేకపోతే ఫోటో తాగు.
भारत माता की भारत माता की जय। जवान जय किसान, जय जवान जय किसान, जय जवान जय किसान। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా
బీజేపీ బీజేపీ బీజేపీ
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. మీ టైప్ మీ టైప్ ఉంటే బెస్ట్.
మన రాష్ట్రంలోను, మన జగిత్యాల జిల్లాలోను, మన జగిత్యాల నియోజకవర్గంలోను, పట్టణంలోను ఎంతో సంబరంగా అంబరాన్నంటే విధంగా వేడుకలు జరుపుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా కార్యాలయంలో బీజేపీ పార్టీ జగిత్యాల జిల్లా బీజేపీ రథసారథి గారు గౌరవనీయులు పైడిపల్లి సత్యనారాయణరావు గారి ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని పురస్కరించుకుని జాతీయ జెండా ఆవిష్కరణ ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవనీయులు మోరపల్లి సత్యనారాయణరావు గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు, కౌన్సిల్ సభ్యులు, ఫ్లోర్ లీడర్ గారైనటువంటి కృష్ణహరి గారికి, అదేవిధంగా పాల్గొంటున్నటువంటి ముఖ్య నాయకులందరికీ పేరు పేరున మహిళా సోదరీమణులందరికీ కూడా నమస్సుమాంజలు. వారందరికీ అదేవిధంగా ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంతమందో మహనీయులు, మహాత్మా గాంధీ కానివ్వండి, సర్దార్ వల్లభాభాయ్ పటేల్ కానివ్వండి, సుభాష్ చంద్రబోస్, జ్యోతిబా పూలే, ఒక సరోజిని నాయుడు, ఒక రాణి రుద్రమ, భగత్ సింగ్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఎంతో మంది తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా భరతమాత సంఖ్యలను తెంచడానికి, భారతీయులందరికీ స్వేచ్ఛావాయువులను అందించడానికి వారి ప్రాణాలను అర్పించడం జరిగింది. ఈరోజు ఆ మహనీయులందరినీ కూడా స్మరించుకుంటూ మనమందరము కూడా వారిలో ఉన్నటువంటి పోరాట తత్వాన్ని పుణికిపుచ్చుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాను. గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు ఆ మహనీయులందరి ఆలోచన విధాలను అమలు చేస్తూ ఎక్కడికక్కడ కూడా స్వేచ్ఛావాయువులని భారతీయులకు అందించాలనేటటువంటి నిర్విరామ శ్రమతోని విరామం లేకుండా పనిచేస్తానే ఉన్నారు. మరి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా కూడా వారం రోజులు నరేంద్ర మోదీ వర్యులు హర్ఘర్ తిరంగా అభియాన్ని అందించడం జరిగింది. ప్రతి ఒక్క రోజు ఒక కార్యక్రమాన్ని పురస్కరించుకుని మరి అక్కడికక్కడ కూడా పార్టీ శ్రేణులందరూ అందరి ప్రజలందరినీ కూడా కలుపుకొని ఈ కార్యక్రమాలు నిర్వహించినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి ప్రధాన మంత్రి నాయకత్వంలో ఈ దేశం సుభిక్షంగా ముందుకు వెళ్తా ఉంది. మనం అందరము కూడా నాయకత్వ లక్షణాలని పుణికిపుచ్చుకొని దేశం కోసం, మన పల్లెలు పట్టణాల కోసం మనమందరము కూడా ఎక్కడికక్కడ మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వాతంత్రం మహనీయులు ఇచ్చినటువంటి వరప్రదాయంగా ముందుకు తీసుకుని వెళ్ళి వారి ఆలోచన విధానాలతో ముందుకు నడవాలని, ఎక్కడికక్కడ కూడా మన స్వాతంత్రం కోసం కూడా రాష్ట్రం సిద్ధించినా కూడా స్వాతంత్రం రాని పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. మరి అసలైన రాష్ట్రంలో స్వాతంత్రం కోసం అందరం కూడా పోరాడుతూ ముందుకెళ్ళాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.
జగిత్యాల జిల్లా ప్రజలందరికీ మరియు కార్యకర్త సోదరి సోదరీమణులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే ఎంతోమంది అమరులై మనకి ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చినారు. వారందరినీ స్మరించుకుంటూ ఈరోజు మనము ఈ జెండా పండుగ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. బ్రిటిష్ పాలన నుండి విముక్తి చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఎంతోమంది మహనీయులు, ఎంతోమంది త్యా త్యాగం వల్లనే ఈరోజు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అందులో భాగంగానే ఈరోజు జిల్లా ఆఫీసులో, జిల్లా కార్యాలయంలో మన జెండా ఎగరేయడం జరిగింది. వారి అందరికీ కూడా కార్యకర్త సోదరులకు మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఈ హర్ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని వారం రోజుల పాటు ప్రతి ఇంటిపై జెండా ఎగురవేయాలి అని ఒక నినాదంతో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగురవేసి ఒక పండుగ వాతావరణంలో ఈరోజు మన జిల్లా ప్రజలందరూ కూడా పండుగ వాతావరణాన్ని, భారతదేశ ప్రజలందరూ కూడా ఒక పండుగ వాతావరణంగా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. అందుకొరకు వారందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు. ఎంతోమంది మన భారతీయ జనతా పార్టీ కూడా ఒక సిద్ధాంతంతో ఈరోజు మన భారతదేశాన్ని ఏలుతున్న మన ప్రియతమ ప్రధానమంత్రి గారు ముఖ్య ఆలోచన ప్రతి చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా మన ఫలాలు అందాలనే ఉద్దేశంతో.